రేవంత్ రెడ్డి గారు దయచేసి మళ్ళీ ఇక మీరు కూడా ఇట్లా ఇక మిమ్మల్ని తెచ్చింది ఎందుకోసం? ప్రజలకు మంచి చేస్తారని, యొక్క శాంతి భద్రతలు కాపాడతారని, వీటి కోసమే కదా మేము కొట్లాడింది. 10 ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నాం. నాకేం పదవి అడిగి నా అడగలే కదా. ఎందుకని? అరే మన ప్రాంతాన్ని అన్ని విధాలు మంచిగా చేసుకుందాం రా అన్న ఉద్దేశమే కదా. మరి నేను ఆడ కూర్చుండే పెట్టింది ఎందుకు? కూర్చుంటే పెట్టిన వాళ్ళకి దింపడం కూడా వస్తుంది. కాంగ్రెస్ నేతలారా, ఎవడైనా కావరం ఎక్కి మీరు పిచ్చి పిచ్చి చేస్తే ప్రజల కోసమే మీరు మిమ్మల్ని కూర్చుండే పెట్టింది అక్కడ. మిగతా పార్టీ బీజేపీకి బీఆర్ఎస్ మద్దతు చేయకుండా కాంగ్రెస్ మద్దతు చేయడం కారణం మాకేదో పదవులు కావాలని కాదు. అందరు దొంగలని వీడు తక్కువ ఉన్నాడు రా, ఇలా దేశంలో కట్టిరంటే వీడు కట్టిండు కాబట్టి. కానీ ఒక్కొక్క పిచ్చినా కొడుకులకి యొక్క ఏది ఒక నెత్తి మీద ఏకాన పెడితే చెల్లనటువంటి వాళ్ళకి ఇలా కాంగ్రెస్ అధికారం వస్తే కాంగ్రెస్ పట్టుకొని ఉన్నారని చెప్పి ఏదో చిన్న పదవి ఇస్తే అది నెత్తి మీద ఆగుతలేరు ఈ గాడిద కొడుకులు కొద్దిమంది. No, we don't tolerate that. ఎక్కించిన వాళ్ళకి దింపడం కూడా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? సో కాబట్టి ఆలోచించండి మిత్రులారా. సో ఆ క్రమంలో ఇవాళ ఏది అతను చెప్పిండు కదా బీజేపీ లీడర్ రామచంద్రరావు, చూద్దాం వాడు బీజేపీ కూడా కాదు చూద్దాం.
అందరికీ నమస్కారం. ఇవాళ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి రామచంద్రరావు గారు ఇవాళ మా మంత్రివర్యులైనటువంటి సీతక్క గారిని ఆయన మాట్లాడినటువంటి మాటలు నేను పూర్తిగా ఖండిస్తున్నాను. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎక్కడైనా కూడా మత రాజకీయాలతో చిచ్చుపెట్టి రాజకీయాలు చేస్తుందని జగమెరిగినటువంటి సత్యం. ఈ రాష్ట్రంలో కరాచీ సంబంధించినటువంటి కరాచీ బేకరీ పైన వాళ్ళ పార్టీకి
అక్కడ కూడా, అక్కడ ఏది ఆదిలాబాద్లో జైనూరు అక్కడ గొడవలు చేపిస్తాడు ఈ బాడుకో యొక్క బండి సంజయ్ గారు. అరే మీరు కడదాము, ఏదైనా మంచి చేద్దాము, ఇది ఆలోచనే ఉండదు ఈ బాడుకోలకి. హిందువులను కొట్టాలి, ముస్లింలు కొట్టాలని ప్రచారం చేయాలి. ఎన్ని ఏళ్ళు ఇట్లా?
సంబంధించినటువంటి వాళ్ళు దాడి చేస్తే గుమ్మడికాయల దొంగ ఎవర్రా బాబు అంటే భుజాలు సదురుకున్నట్టుగా ఇవాళ తప్పు చేసింది మీరు, దాడి చేసింది మీరైతే ఇవాళ అది ఖండించినటువంటి సీతక్క గారిని మీరు అవగాహన లేదని మాట్లాడడం అనేది మీ యొక్క రాజకీయ సంస్కారానికి
మళ్ళీ ఇంకో దరిద్రం ఏంటి, మేము చేసినామని ఒప్పుకోరు. సుంతి చేయించుకొని మహాత్మా గాంధీని చంపి ముస్లింలు చంపిరని ప్రచారం చేసినారు. మళ్ళీ వీధులలో స్వీట్లు పంచుకున్నారు. ఇన్వెస్టిగేషన్ చేస్తే మళ్ళీ ఈ బాడుకోలేదు దొరికారు.
నిదర్శనం
అందుకే అంటున్నా, ఆర్య బ్రాహ్మణ్ అంత గలీజ్ నా కొడుకు ఈ భూమి మీద లేడు, రాసి పెట్టుకోండి.
సందర్భంగా తెలియజేస్తున్నా. రెండో విషయం ఏంది అని అంటే, మీరు మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అవునా కాదా మీరు నిగ్గు తేల్చండి, తెలుసుకొని మాట్లాడాలని మీరు మాట్లాడినారు. కాబట్టి ఒకసారి ఈ ఆధారాలతో సహా ఒకసారి మీ ముందు పెట్టాలన్నటువంటి ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి రామచంద్రరావు గారు ప్రెస్ మీట్ పెట్టి తను ఏం చెప్పినారో ఒక్కసారి విందాం.
మంత్రి సీతక్క గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. భారతీయ జనతా పార్టీ ఈ యొక్క కరాచీ బేకరీ సంబంధించినటువంటి ఒక బేకరీ పైన దాడి చేసింది అని చెప్పేసి. మంత్రి సీతక్క గారిని కోరుతున్నాను, మీరు వెరిఫై చేయండి, వాస్తవాలు తెలుసుకుంది. భారతీయ జనతా పార్టీ మీద అభాండం వేయడం తప్పు. మరి ఈ నేపథ్యంలో ఎవరో కొంతమంది
దొంగలు ఉన్నారు. నిన్న వాడు రఘునందన్ రావు వాడు భూములు కబ్జాలు పెట్టింది కాకుండా ఇంకా ఎవడన్నా అది పోస్ట్ పెడితేనంటే బెదిరిస్తారంట వాడు.
ఎవడివిరా నువ్వు? అలా ఆ డాక్యుమెంట్స్ సహా ఉన్నాయి అవి.
బేకరీ పైన దాడి చేయడం అనేది ఉందో అది భారతీయ జనతా పార్టీ కూడా ఖండిస్తుంది. భారతీయ జనతా పార్టీకు ఎటువంటి సంబంధం లేదు ఆ దాడితోని. మంత్రి సీతక్క గారు తెలుసుకొని మాట్లాడారు.
నా అంచనా ప్రకారం, నా అంచనా కాదు, నా అంతరాత్మ చెప్తుంది, ఆ యొక్క ఇన్వెస్టిగేషన్ చేయకపోవడం ఇవన్నీ భారతదేశంలో జరిగిన దాదాపు అన్ని దాడులు బీజేపీ ఆర్ఎస్ఎల్ ఆర్య బ్రాహ్మణులు చేయించారు. ఓకే, రీసెంట్గా పహల్గాము, పుల్వామా కూడా అది ఇన్వెస్టిగేషన్ జరగదు. ఎక్కడి నుంచి వచ్చిర్రో ఎలాంటి ఆధారం రాదు, కేవలం బట్టగాల్చి మీద వేస్తాడు తప్ప.
ఏదో భారతీయ జనతా పార్టీ మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చేయటము, మా మీద బద్నాం చేసే ప్రయత్నం చేయటము, వారు కనీసము దాని యొక్క వెరిఫికేషన్ చేసిన తర్వాత ఇది కరెక్టా కాదని చెప్పి చెప్పాలి. కానీ
సో మనం ఎలాంటి సంబంధం లేదని చెప్పినటువంటి ఎమ్మెల్సీ గారికి నేను మా దగ్గర ఉన్నటువంటి మేము వెరిఫై చేసిన తర్వాత తెలిసినటువంటి ఆధారాలు ఈ సమాజం ముందు చెప్పాలనుకుంటున్నాం. అందుకనే భారతీయ జనతా పార్టీని ఎప్పుడు కూడా బీజేపీ అంటే బడా జూటా పార్టీ అనేది వాళ్ళ యొక్క స్లోగన్ గా మనం చాలా సార్లు ఈ సమాజం మాట్లాడుకుంటూ కూడా తెలుసుకున్నాం. సో మీకు ఇక్కడ ఇంకొక వీడియో కూడా నేను చూపిస్తాను, నిజంగా దాడి ఎవరు చేశారు అన్నదానికి. ఈ రౌండ్ అప్ చేసినటువంటి దీంట్లో ఉన్నటువంటి వ్యక్తి ఒకసారి మీరు గమనించండి, నేను మళ్ళీ చెప్తాను. అందులో రౌండ్ అప్ చేసినటువంటి వ్యక్తిని మీకు మళ్ళీ నేను మార్క్ చేసి ఇక్కడ నేను చూపిస్తాను. అతను సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అని ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది. Vamshi Yadav, BJYM, Shamshabad municipality president. ఇది వాళ్ళ పార్టీ బ్యానర్ పైన అతను చేసుకున్నటువంటిది కూడా నేను మీకు ఈ సందర్భంలో మరొకటి కూడా ఇంకో క్లిప్ చూస్తున్నాను. జనతా పార్టీకి సంబంధించినటువంటి శంషాబాదు మున్సిపల్ కి సంబంధించినటువంటి వైస్ ప్రెసిడెంట్, యూత్ వింగ్ కి సంబంధించినటువంటి
అంటే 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 వాడు గుండె చేసుకొని గుర్తుపట్టారు అనుకున్నాడేమో వాడు వాడుకోగాడు.
వైస్ ప్రెసిడెంట్, ఇందాక మనం ఎక్కడైతే రౌండ్ ఫిగర్ చేస్తున్నామో ఆ ఫిగర్ చేసినటువంటి వ్యక్తి ఇతను. శంషాబాదు యూత్ బీజేవైఎం అంటే వాళ్ళ యూత్ ప్రెసిడెంట్ గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఈ సోదరులు ఎవరు? వంశీ యాదవ్. అతని పేరు వంశీ యాదవ్. అతను శంషాబాద్ మున్సిపల్ ప్రెసిడెంట్ యూత్ కు సంబంధించినటువంటి. ఎందుకు నేను పదే పదే ఇది ఒత్తి చెప్తున్నానంటే మా పార్టీకి సంబంధం లేదు, అది మాకు అసలు తెలియనే తెలియదు, ఎవరో బయట వాళ్ళు చేస్తున్నారని మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి రామచందర్ గారు చెప్పినటువంటి విషయం మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
యూత్
అట్లాగే మరొక ఎగ్జాంపుల్ కూడా, అదే పొద్దున్న లేస్తే ఏమంటారు దేవుడన్న అని మాట్లాడతారు కదా, ఆ దేవుడన్నతో కూడా దిగినటువంటి ఫోటో కూడా మీకు ఈ సందర్భంలో గుర్తు చేస్తున్నా.
చూడండి మిత్రులారా.
మరి అతనితో ఉన్నటువంటి ఎవరు ఆ వ్యక్తి ఎవరు, ఆ బొట్టు పెట్టుకొని దిగినటువంటి వ్యక్తి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త కాదా?
ఇగో ఇగో
కార్యకర్త కూడా కాదు, అతను మీ పార్టీలో యూత్ వింగ్ లో పనిచేస్తున్నటువంటి వ్యక్తి వంశీ యాదవ్ అని ఇది ఇంకొక ప్రూఫ్. అలాగే మరొక నేత భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఈటల రాజేందర్ గారితో ఉన్నటువంటి మరొక ఫోటో, ఇది కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన బ్యానర్ పైన ఉన్నటువంటి అంశం. సో ఇది మరొకటి బండి సంజయ్ గారితో ఉన్నటువంటిది. ఇవి ఆ రోజు దాడి జరిగిన తర్వాత పత్రికలు ఆ జరిగినటువంటి దాడిని ప్రచురించినటువంటి పేపరు. మరి ఇవన్నీ కూడా ఆధారాలు కావా? మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కరాచీ బేకరీ పైన దాడి చేసిందన్నది వాస్తవం కాదా? మరి ఇన్ని వాస్తవాలు తెలిసిన తర్వాత ఒక మంత్రిగా తను జరిగినటువంటి దాడిని ఖండించి దీనిని సరి అయినది కాదు అని చెప్తే దానికి అవగాహనతో మాట్లాడాలి అని అంటే మీ యొక్క కుల అహంకారాన్ని ఇక్కడ తెలియజేసిందని చెప్పాల్సిన అవసరం. ఒక ఆదివాసి బిడ్డ కాబట్టి ఆమెకు అవగాహన లేదని మీరు అనుకున్నారని అడుగుతున్నాను నేను. నిజంగానే మీరు ఒక అడ్వకేట్ అయితే ఈ సమాజం పట్ల స్పృహ ఉండుంటే ఆదివాసీ బిడ్డ ఇచ్చినటువంటి దాంట్లో ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ సరి అయినదా కాదా అన్నది నీ యొక్క అడ్వకసీ నాలెడ్జ్ కూడా దానికి పనిచేయలేదని అడుగుతున్నాను నేను. ప్రజల పక్షాన ప్రజలతో ఉండాలనుకున్నటువంటి తత్వం ఆమెకున్నది, సెక్యులర్ గా ఉండాలన్నటువంటి తత్వం ఆమెలో ఉన్నది. అదే ఆమెకున్నటువంటి సహజమైనటువంటి గుణం. ఈ సమాజంలో ఏదో చేయాలని రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి సీతక్క గారిని పట్టుకొని మీరు అవగాహన లేదని మాట్లాడుతుంటే మీ యొక్క అవగాహన ఎంత ఉన్నదో అర్థమవుతున్నది. ఈ మధ్య కాలంలో భారతీయ జనతా పార్టీ అధ్యక్ష పదవి కోసము మీరు కూడా పోటీ పడుతున్నారని తెలుస్తుంది. మరి అధ్యక్ష పదవి కోసం ఇలాంటి చౌకబారు స్టేట్మెంట్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందా అన్నది ఆత్మ పరిశీలన వాళ్ళు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే మరోసారి భారతీయ జనతా పార్టీ అంటే బడా జూటా పార్టీ అనేది మరోసారి ప్రూవ్ అయిందని తెలియజేస్తూ, మరి ఇప్పుడు తలకాయ ఏడబెట్టుకుంటారు అని అడుగుతున్నాను నేను.
ఆలోచించండి మిత్రులారా దయచేసి.
అందరికీ నమస్కారం.
ఓకే, నిజంలో బతికే ప్రయత్నం చేద్దాం, వాళ్ళ లెక్క అబద్ధాలు బతకొద్దు. ఓకే, అంటే.